హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్న మేకకైతే కాలు ఇరిగింది. ఇక్కడ ఇట్లా నార్మల్ కట్టు అయితే కట్టినాం. ఇది తొందరగా క్యూర్ కావడానికి దీనికైతే ఒక కట్టు వేసుకోవాలి, ఒక చెట్టు నారతోటి. అదైతే ఇప్పుడు నేను తీసుకొని వచ్చిన, మీకు చూపిస్తా. జాయింట్ కొని కింద లెగ్ మధ్యలో అయితే తిరిగింది. ఇక్కడ చూడండి, నేనైతే కొమ్మ నరుక్కొని వచ్చిన. దీన్ని దుంపిడి చెట్టు అంటారు. ఎట్లుంటాయి ఆకులు. దీన్ని ఇట్లా మొత్తం పైనుండి నార తీసుకొని కొంచెం నార్మల్గా దంచి దాని కాలుకైతే కట్టాలి దీన్ని. చూడండి, ఆకులు కొంచెం మామిడాకులాగా ఉంటాయి నార్మల్గా. దీన్ని దంచుకొని మేకకైతే కట్టుకుందాం. ఎట్లా కట్టాలో చూడండి. ఇగో ఇట్లా మొత్తం దీని తోలు తీసుకోవాలి, నరికి తీసుకొని దీన్ని అయితే ఇట్లా దంచాలి. ఇట్లా మెత్తగా దంచుకోవాలి, కొంచెం లైట్గా. ఇగో ఇట్లా దంచుకోవాలి నార్మల్గా. దంచుకొని దీన్ని అయితే కాలు కడదాం. మనీయా ఇటు దింపను కట్టరాదు కావచ్చు ఇట్లా చక్కగా.
ఉండని.
గట్టి ఇట్లా దీన్ని అయితే ఇట్లా కట్టు కట్టుకోవాలి.
అది గట్టిగా అవుతుంది.
తాడు కట్టుకోవాలి. ఇట్లా రెండు బద్దలు పెట్టుకొని అయితే కట్టుకోవాలి.
గట్టిగా. ఇట్లా కట్టుకోవాలి. ఒక 10, 15, 20 డేస్ వరకు అయితే సెట్ అవుతుంది. ఇదైతే ఇప్పుడు ప్రెగ్నెన్సీతో ఉంది. ఇట్లా కట్టుకున్న తర్వాత కొంచెం స్ట్రాంగ్గా కట్టుకోవాలి. లోపల అది ఎట్లా అది టైట్ అవుతుంది కానీ ఇట్లా కట్టుకోవాలి.